Hi friends, welcome to MLA Varanasi Surya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. మా ఐకాన్ బాబు ఇంత చేస్తున్నా, మా ఐకాన్ బాబు ఇష్యూ ఇంత జరుగుతున్నా కూడా మెగా ఫ్యామిలీ, మెగా కాంపౌండ్ టోటల్గా సైలెంట్గా ఉంది. ఎందుకు అనే క్వశ్చన్ మీకు ఎప్పుడైనా వచ్చిందా? ఏ చిన్న ఇబ్బంది వచ్చినా, ఏదైనా గొప్ప పని ఎవరైనా చేసినా కూడా ఇమ్మీడియట్ చిరంజీవి గారు రెస్పాండ్ అవుతుంటారు. వాళ్ళని ఇంటికి పిలిపించుకొని మీరు ఇంత గొప్ప పని చేశారు, ఇంత మంచి సినిమా చేశారని చెప్పేసి వాళ్ళని అప్రిషియేట్ చేయడం మనం చూస్తూనే ఉన్నాం. కానీ ఇంత పెద్ద రాద్ధాంతం జరుగుతుంటే, మీడియాలో ఇంత దారుణాతి దారుణంగా రాద్ధాంతం జరుగుతూ ఉంటే ఎక్కడికక్కడ మెగా కాంపౌండ్ అంతా సైలెంట్గా ఉంది. ఐకాన్ బాబు, ఇప్పటికైనా అర్థమవుతుందా నువ్వు ఎంత పెద్ద తప్పులు చేశావో? తప్పు కాదు, తప్పులు, తప్పు మీద తప్పు, తప్పు మీద తప్పు చేసుకుంటూ వచ్చావు. ఒక్కసారి నువ్వు చేసిన తప్పుల్ని నీకే మరలా చెప్పాలనిపిస్తుంది ఇప్పుడు. అందువల్లే mega family, total mega compound అంతా సైలెంట్ అవ్వడానికి కారణమే నువ్వు చేసిన తప్పులు. మొట్టమొదటి తప్పు, పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ కావచ్చు, చిరంజీవి గారి ఫ్యాన్స్ కావచ్చు, అసలు ఫ్యాన్స్ ఉన్నది ఎందుకబ్బా? అల్లరి చేయడానికే. ఆ అల్లరిని శుతిమెత్తంగా కంట్రోల్ చేయాలి కానీ వాళ్ళ మీద చిరాకు పడి అది ఓవర్గా తీసుకొని, అంటే మనసుకు తీసుకొని దాన్ని ఎక్కడెక్కడో గెలుకేసుకొని నీకు నువ్వు పూసేసుకొని రాసేసుకొని ఇబ్బంది పడడం దేనికి? ఏం మా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అరిస్తే గోల చేస్తే ఏమవుతుంది? చెప్తున్నా కదా, శుతిమెత్తంగా కొంచెం వారించండి. వినలేదు, ఆ గోల ఎంజాయ్ చేసేదే కదా. ఏ ఫంక్షన్లో అయినా కూడా గోల చేయడం ఎంజాయ్ చేయడానికే కదా ఆడియన్స్ వచ్చేది. ఎందుకు పెట్టుకోవాలి చెప్పండి? ఆడియన్స్ ఎందుకు పెట్టుకోవాలి? ఫ్యాన్స్ ఎందుకు అలో చేయాలి? వాళ్ళు గోల చేయాలనే కదా చేస్తారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అయితే కొంచెం అతి ఎక్కువగానే ఉంటుంది మరి, ఎందుకంటే ఆయన మీద ఉన్న ప్రేమ అలాంటిది. ఈవెన్ నేను వచ్చినా కూడా అలాగే అల్లరి చేస్తాను నేను. మరి కంట్రోల్ చేయలేం, ఫ్యాన్స్ని కంట్రోల్ చేయడం ఎవడి వల్ల కాదు. అది మీరు శుతిమెత్తంగా కంట్రోల్ చేసుకుంటూ ఫంక్షన్లు చేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకో, నీ ఫంక్షన్ కావచ్చు, అలాంటి రిలేటెడ్ ఫంక్షన్ ఏవైనా కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి పేరు చెబితే అసలు ఆ ఫంక్షన్ ఊపు మారిపోతుంది. అది నీకు ప్లస్ అవుతుంది తప్ప మైనస్ ఎందుకు అవుతుంది? చిన్న లాజిక్ మిస్ అయ్యావు. అఫ్కోర్స్ ఇది నేను చేసేటప్పుడు మరీ ఓవర్గా చేయడం కూడా తప్పు కదా అని ఎవరైనా కామెంట్ చేయొచ్చు, కానీ తప్పు కాదు. ఫ్యాన్స్ని అసలు వాళ్ళని కంట్రోల్ చేయాలనుకోవడం తప్పు. అది పూర్తిగా శుతిమెత్తంగా వాళ్ళని వారించి ఆ పనులు చేసుకుంటే ఆ ఫంక్షన్ వేరే లెవెల్లో ఉంటుంది.
పవన్ కళ్యాణ్ అనే పేరు వినపడితే చాలు ఫంక్షన్ మారుమోగిపోతుంది. సో అది చిన్న ఫంక్షన్ కావచ్చు, పెద్ద ఫంక్షన్ కావచ్చు, వేరే లెవెల్ ఆ ఫ్లేవరే మారిపోతుంది, ఫంక్షన్ ఫ్లేవరే మారిపోతుంది. అది పాజిటివ్గా తీసుకుంటే నీ లైఫ్ వేరేలా ఉండేది. నెగిటివ్గా తీసుకున్నావు, అక్కడి నుంచే నీ డౌన్ఫాల్ స్టార్ట్ అయింది. ఎక్కడి నుంచి? చెప్పను బ్రదర్ అని చెప్పావు చూడు, అక్కడి నుంచి నీ డౌన్ఫాల్ స్టార్ట్. అంతవరకు ఈవెన్ నేను కూడా ఒక నటుడిగా, ఒక హీరోగా నువ్వంటే చాలా ఇష్టం నాకు. కానీ ఏ రోజైతే చెప్పను బ్రదర్ అన్నావో అక్కడి నుంచి మా మైండ్లో నెగిటివ్గా పడిపోయావు. అక్కడి నుంచి మర్యాదగా ఉన్నావా? లే. మెల్లమెల్లగా మెల్లమెల్లగా అది ఆ ఈగో ఇంతింత పడిందే. పవన్ కళ్యాణ్ గారి మీద శత్రుత్వం పెంచుకున్నావు నీ మనసులో. ఏదో తెలియని ఇంపాక్ట్ నిన్ను తొలిచేసింది, ఆ పురుగు తొలిచేసింది. పైగా మీ బాబు అల్లు అరవింద్ గారికి అండ్ పవన్ కళ్యాణ్ గారికి పొసగదనేది మొత్తం జగమెరిగిన సత్యం. అది ఆయన చేసే పనులు, ఏ పవన్ కళ్యాణ్ గారు చేసే పనులు సెట్ అవ్వవు. ఈయన జనాల కోసం ఉండాలంటారు, ఆయన కమర్షియల్గా ఉండాలంటాడు. పార్టీని పార్టీలా ఉండాలని పవన్ కళ్యాణ్ గారు అంటారు. అల్లు అరవింద్ ఏంటి, అది రాజకీయ పార్టీ కాదు, ఒక బిజినెస్ మోడల్, అది దాన్ని బిజినెస్సే చేయాలని చెప్పారు. ఏం చేశారు? ప్రజారాజ్యం అనే ఒక అద్భుతమైన పార్టీని సంకనాగిపించారు. ఇది ఈవెన్ చిరంజీవి గారు కూడా ఇండైరెక్ట్గా అల్లు అరవింద్ గారిని కామెంట్ చేశారు, నీ వల్లే ప్రజారాజ్యం సంకనాగిపోయిందంటే నువ్వు ఒప్పుకుంటావా అని. అవునా? అక్కడే స్టార్ట్ అయింది కుటుంబంలో వార్ స్టార్ట్ అయింది అక్కడే. తప్పు కదా మరి. తప్పులు మీరు చేసి మెగా ఫ్యామిలీని, మెగా ఫ్యాన్స్ అంటే ఎట్లా? అక్కడ స్టార్ట్ అయింది. అది ఇంతింత వట్టుడింత అన్నట్టు ఇంకా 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 ఎంతవరకు వెళ్ళిందంటే, మొన్న పాలిటిక్స్ ముందు, ఎలక్షన్స్కి ముందు డైరెక్ట్గా అసలు ఇంత పెద్ద ఫ్యామిలీని కాదని వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసేంతగా నీలో విషం పాకిపోయింది. అది ఊరికే కాకతాళీయమో, ఏం మెగా ఫ్యామిలీ ఉంటే ఎవరికైనా సపోర్ట్ చేయకూడదా, అంత ఉత్తమాటలు అబ్బా. అది మామూలు ఫ్యామిలీ కాదు, మెగా ఫ్యామిలీ. మెగా ఫ్యామిలీ నుంచి ఇట్లా చీమ చిటుకు అన్నా కూడా రెస్పాండ్ వేరే ఉంటుంది. దగ్గరగా మాకు తెలుసు ఎలా ఉంటుంది అనేది. ఆ ఫ్యామిలీలో పుట్టకుండా నువ్వు ఏ పనులు చేసినా నువ్వు ఎవడు పట్టించుకోడు. అంత గొప్ప ఫ్యామిలీలో నువ్వు పుట్టి నువ్వు చేసిన అతిపెద్ద పనికిమాలిన ఫ్యామిలీ, అతిపెద్ద పనికిమాలిన పని వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేయడం. తప్పు చేసావు, తప్పు చేసేసావు, తేల్చుకుందాం ఏదైతే అదన్నట్టు తప్పు చేసేసావు. అక్కడ నాగబాబు గారికి మామూలుగా లేదు, మనోడైనా ఎవడైనా సరే పగోడే ఇంకా అని చెప్పేసి ఆయన ట్వీట్ చేశాడు. కాల్ చేసావు, ఫ్యామిలీకి పెట్రోల్ పోసి అంటించావు. ఎన్ని నీ తప్పులు కాదా? ఏం బా, ఎన్ని తప్పులు కాదా? నువ్వు తెలుసుకుంటావని చెప్పట్లే, నువ్వు అసలు మారవు నాకు తెలుసు. ఇంకా తప్పులు చేస్తావు, చూస్తుండు, నువ్వు ఇంకా తప్పులు చేస్తావు, ఇంకా భయంకరమైన తప్పులు చేస్తావు. వీలుంటే పార్టీ అనౌన్స్మెంట్ కూడా చేస్తావు, గుర్తుపెట్టుకో. దీని తర్వాత ఆ తప్పు జరిగిన తర్వాత అక్కడ వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ అని చెప్పేసి నీ హడావుడి చేసిన తర్వాత ఏమైంది? ఉచ్చ పడిపోయింది ఒక్కోడికి పవన్ కళ్యాణ్ రిజల్ట్. అవునా? ఏమైంది ఇప్పుడు? ఏం పీకేవు దానివల్ల? ఏం పీకలేదు. అది ఇంకా ఇంకా పెరిగిపోయి ఏమైంది? మొన్న పుష్ప 2లో ఇంకా ఓపెన్ చేసావు. పుష్ప 2 షూటింగ్ టైంలో నువ్వు చేసిన అతిపెద్ద పనికి మాలిన పని ఇంకొకటి, జానీ మాస్టర్ని కేసులో ఇరికించడం. అంటే ఇప్పుడు నేను చెప్పే మాటలు బయట ప్రపంచానికి తెలియకపోవచ్చు, కానీ దగ్గరగా ఏం జరుగుతుందో పుష్ప షెట్లో మాకు తెలుసు. అక్కడ పనిచేసే టీంలంతా మా వాళ్ళే ఉన్నారు. నువ్వు అక్కడ ఏమేమి పనికి మాలిన పనులు చేసావో చాలా వీడియోలో చెప్పాను, మళ్ళీ చెప్తా విను. పుష్ప 2 సెట్లో జానీ మాస్టర్ని వాంటెడ్గా ఇరికించాలని సుకుమార్ గారు మీరు మాట్లాడుకొని జాగ్రత్తగా అన్నీ సెట్ చేసి ఆ అమ్మాయిని మైండ్ బాగా వాష్ చేసి ఆ అమ్మాయితో కేసు పెట్టించారు. ఎవరికి తెలియదు ఇవన్నీ. ఆ అమ్మాయికి లేని ఇంపార్టెన్స్ని ఇచ్చి సపరేట్గా స్క్రీనింగ్ అవి ఇచ్చి వాళ్ళకి సపరేట్గా అకామిడేషన్ ఇచ్చి వాళ్ళని ఎవరిని కలవనివ్వకుండా చేయకుండా. ఆడెవడో కామెంట్ పెట్టాడు, మొబైల్ ఉంటే చాలుగా యూట్యూబ్లో అన్నీ చూసుకోవచ్చు కదా అని. ఇచ్చిన మొబైల్ నీకు తెలుసా ఏ మొబైల్ అనేది? చిన్నపాటి మొబైల్ ఆడ పడేసి నెట్ కమ్యూనికేషన్ కూడా లేకుండా వాళ్ళని అక్కడ హ్యాపీగా ఉంచుతున్నారు. కానీ కమ్యూనికేషన్ ఎవరికి లేకుండా జాగ్రత్తగా మెయింటైన్ చేసి కేసుని బలోపేతం చేసావు. మొత్తానికి జానీ మాస్టర్ని ఇరికించావు అక్కడ. బెయిల్పై వచ్చింది, నిజంగా నువ్వు చేయకపోతే బెయిల్పై వచ్చిన తరువాత తనకు ఏదైతే మీరు సాంగ్ ఇచ్చారో ఆ సాంగ్ కంటిన్యూ చేయాల్సింది. తొలగించేసి తనని ఏం చేసావు నువ్వు? ఈ టోటల్ ఎపిసోడ్లో నువ్వు నీ ఆంతర్యం ఏంటి, నీ మనసులో మాట ఏంటి, నువ్వు చేయాలనుకున్నది ఏంటి? పవన్ కళ్యాణ్ గారిని ఎలాగైనా ఇష్యూలోకి లాగాలని చూసావు. పిచ్చోడా, పవన్ కళ్యాణ్ రేంజ్ ఏమైనా అర్థమవుతుందా నీకు? గల్లీ లీడర్ కాదురా బాబు. వింటున్నారా మా icon Babu fans, paid batch?
ఇంటర్నేషనల్ అంటుంటావుగా, గల్లీ బ్యాచ్ కాదది, మామూలు పీస్ కాదురా బాబు, నీకు అర్థం కావట్లే మీకు. Rare piece, rare diamond Pawan Kalyan. తన్ని గెలుక్కోవాలని చూసావు, ఏమైంది? అసలు విషయం ఏంటంటే ఐకాన్ బాబు అనే మనిషి తన లిస్టులో కూడా లేడు. అది నీ బతుకు. సో జానీ మాస్టర్ని టార్గెట్ చేసి పవన్ కళ్యాణ్ గారిని ఇరికించాలని చూస్తే అది నీ వల్ల కాలేదు. సరే, బెయిల్పై వచ్చిన తర్వాత ఏమైంది? సాంగ్ కూడా ఇవ్వకుండా కట్ చేసావు. అదే ప్యారలల్గా అక్కడ ఏం జరిగింది తెలుసా? గేమ్ చేంజర్లో రామ్ చరణ్ పిలిచి మరీ సాంగ్ ఇచ్చాడు అక్కడ. ఎవరు గొప్ప? నేను రెండోసారి డిస్కస్ చేయడం. ఎవరు గొప్ప my dear icon బాబు? వచ్చిన అవకాశాన్ని దాన్ని పక్కకు పడేసి మొత్తం ప్రాజెక్ట్ నుంచి రిమూవ్ చేయడం నువ్వు గొప్ప, పిలిచి మరీ సాంగ్ ఇచ్చి తన భవిష్యత్తును నిలబెట్టిన రామ్ చరణ్ గొప్ప. అది మెగా ఫ్యామిలీలో పుడితే లెక్క అది ఉంటుంది. చెడబుట్టావు నువ్వు. ఈ వీడియో ఎంతవరకైనా వెళ్ళని, వాస్తవాలే చెప్తున్నా నేను. దాని తర్వాత ఏం చేసావు? జానీ మాస్టర్ ఇష్యూ పక్కకు పెడితే దాని తర్వాత ఏం చేసావు? అప్పుడైనా మర్యాద ఉండొచ్చుగా. పబ్లిసిటీ స్టార్ట్ అయింది పుష్పాది, నన్ను ఎవరు పీకలేరని చెప్పేసి పీకే అని హైలైట్ చేసావు. ఏం పీకాలి నీకు? ఏమున్నాయని పీకాలి? ఏం పీక్కోవాలి? ఏం పీకాలి? మనిషిలా బతకాలి, మృగంలా కాదు. అందువల్లే సినిమా ఇండస్ట్రీ అంతా నిన్ను హేట్ చేయడానికి రీజనే అది. ఏం సాధిద్దామని పవన్ కళ్యాణ్ గారి మీద ఏం సాధిద్దామని? మెగా ఫ్యామిలీ మౌనానికి అదే కారణం. నువ్వు చేసిన పనులు మామూలుగా కాదు, ఒకటా రెండా. ఎవడ్రా బాస్, ఎవడికి రా బాస్? నీ బలుపు ఎంతవరకు ఉందంటే చిరంజీవి గారినే కామెంట్ చేసేంతవరకు. జగన్ ఒకే ఒక్కసారి చిరంజీవి గారిని అవమానించారని తెలిసి కూకటి వేళ్లతో పీకి పడేసి ఆ మొత్తం చెట్టు తీసుకొచ్చి చిరంజీవి గారి పాదాల ముందు పెట్టాడు Pawan Kalyan. That is Pawan Kalyan. నువ్వు ఎవరితో పెట్టుకుంటున్నావో నీకు అర్థం కావట్లే. అసలు నిన్ను కనీసం ఒక మనిషి కింద కూడా చూడట్లేదు పవన్ కళ్యాణ్ గారు. లిస్టులో లేవు నువ్వు అసలు. అందువల్లే నువ్వు బతికిపోతున్నావు. ఒక్కసారి ఎన్ని పక్కకు పెట్టి పవన్ కళ్యాణ్ గారు కాన్సన్ట్రేట్ చేస్తే ఈ కథలు ఏముండవు. ఇంకా మౌనంగా ఉన్నారు. ఎందుకు? వాళ్ళకి తెలుసు ఎవరిని ఎక్కడ పెట్టాలో తెలుసు. ఇంత జరుగుతున్నా కూడా ఎవరైనా నీ మీద నెగిటివ్గా రెస్పాండ్ అయ్యారా? లేదుగా. ఆ మర్యాద తెలుసు, ఎవరికి ఏమి ఇవ్వాలి ఏమి ఇవ్వకూడదు అనేది. So my dear icon Babu, AA అనే బ్రాండ్లు వేసుకొని షర్ట్ల మీద, వీపుల మీద, ముక్కు మీద, మూతి మీద, ముడ్డి మీద నీ బ్రాండ్లు వేసుకుంటే జనాలకి రావు. ఇక్కడ ఉండాల, జనాలకి ఏదైనా చేయాలనేది ఇక్కడ ఉండాల. అక్కడ ఉంటే బ్రాండ్ అదే వస్తుంది, నువ్వు పెట్టుకుంటే బ్రాండ్ రాదు. చిన్న లాజిక్ మిస్ అవుతున్నావు. సంధ్యా థియేటర్ దగ్గర పోని నీకు సంబంధమే లేదనుకుందాం, నీ సినిమాకు వచ్చి ఒక మహిళ చనిపోయి బిడ్డ ఐసీయూలో అంత దారుణంగా ఉంటే ఏం రెస్పాన్స్ అది? ఎన్ని అబద్ధాలు, మళ్ళా ప్రెస్ మీట్ పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి గెలికేసుకున్నావు, ఇష్టం వచ్చినట్టు గెలికేసుకున్నావు. నీ బల్బ్ ఎంతవరకు ఉందంటే రేవంత్ రెడ్డి గారిని మర్చిపోయేంత, అక్కడే నీకు సంకనాగిపోయింది వ్యాపారం. మధ్యలో వాటర్ దాగి రేవంత్ రెడ్డి ఓకే గుర్తుంది నాకంట. దాన్ని ఏ స్థాయి బలుపు అంటారు తెలుసా? కామన్ మ్యాన్ ఎవరు చూసినా కూడా ఇంత బలుపు ఏంట్రా బాబు అనిపిస్తుంది నిన్ను చూస్తే. మన ప్రెస్ మీట్ పెట్టావు, దాన్ని ప్రెస్ మీట్ అంటారా? మర్యాద ఉన్నా బాగుండేది. ఆ ప్రెస్ మీట్ పెట్టి ఇప్పుడు ఏకంగా మరలా కొంప మీదకి తెచ్చుకున్నావు. మొత్తం నీ లైఫ్ని ఖరాబు చేసుకున్నది ఎవరో కాదు, నువ్వే. చేతులారా నువ్వే చేసుకున్నావు. ఒక మంచి లైఫ్ మెగా ఫ్యామిలీ వల్లే వచ్చింది, దాన్ని మర్చిపోయావు. పుష్ప 2 టోటల్ పబ్లిసిటీలో ఎక్కడైనా మెగా ఫ్యామిలీ గురించి మాట్లాడావా? దాన్ని ఏమనుకోవాలి చెప్పు? గూబలుపు అంటారు దాన్ని. ఇంత రాద్ధాంతం చేశావు కాబట్టే మెగా ఫ్యామిలీ ఇప్పటికి కూడా నీ మీద నెగిటివ్ కాకుండా సైలెంట్గా ఉంది. వాళ్ళ సైలెన్స్ కారణమే ఇది. ఇదంతా ఇంత ఎపిసోడ్, నువ్వు చేసిన ఇంత వ్యవహారం ఎట్లా మర్చిపోతారు? ఎట్లా మర్చిపోతారు ఐకాన్ బాబు? నాకు తెలిసి జీవితంలో ఫస్ట్ టైం ఏం చేయాలని అర్థం కాక అల్లు అరవింద్ గారు తలపట్టుకుని కూర్చున్నాడు. ఆయన ఎన్ని రాజకీయాలైనా చేయగలడు, ఎంతమందినైనా మ్యానిపులేట్ చేయగలడు, ఏమైనా చేయగలడు. అలాంటి మనిషి కూడా కాళ్ళకున్న చెప్పులు నెత్తి మీద పెట్టుకున్నాడు. ఏం చేయాలరా బాబు భగవంతుడా అని. ఆ పరిస్థితి తీసుకొచ్చింది నువ్వే. నీ ఫ్యామిలీని, నీ లైఫ్ని, నీ టోటల్ సినిమా కెరీర్ని సంక నాకు పిచ్చుకుంటున్నది కూడా నువ్వే. స్వయం కృతాపరాధం అంటారు చూడు, అది నీకు కరెక్ట్గా సెట్ అవుతుంది.
సో చూద్దాం ఐకాన్ బాబు ఇంకా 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 పెట్టరేగిపోయి ఏమైనా పార్టీ పెట్టి పార్టీ ఉంది ఇంకా అని చెప్పేసి పుష్ప స్టైల్లో చెప్తావా? పార్టీ ఉంది పుష్ప అని చెప్పేసి పార్టీ పెట్టేస్తావా? అల్లు పార్టీ వస్తుందని నేను అనుకుంటున్నాను. ఇది నాకు తెలిసి నీ జీవితంలో నువ్వు చేయబోతున్న అతిపెద్ద తప్పు. నువ్వు చేస్తావు ఖచ్చితంగా, నీ బలుపు నిన్ను అంతవరకు తీసుకెళ్తుంది. Thank you so much and love you all. Me Varanasi Surya, MLA Varanasi Surya, మీ 100 రూపాయల ఎమ్మెల్యే. Thank you.